నాణ్యత లేని బీటీ రోడ్డు వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని పేర్కొన్నారు ఎలిగేడు మండల మాజీ ఎంపీపీ స్రవంతి మోహన్ రావు. పెద్దపల్లి నియోజకవర్గంలోని ఎలిగేడు మండల కేంద్రం నుండి లాలపల్లి గ్రామానికి 2,40,00,000 నిధులతో నూతన బీటీ రోడ్డు ఏర్పాటు చేశారని, నాణ్యత ప్రమాణాలు పాటించకుండా రాత్రికి రాత్రే బీటీ రోడ్డు ఏర్పాటు చేయడంతో తెల్లారేసరికి పగుళ్లు ఏర్పడి ఎక్కడికక్కడ బిచ్చలుగా ఊడిపోయిందని, నాణ్యత ప్రమాణాలు పాటించకుండా ఏర్పాటు చేసిన బీటీ రోడ్డు నిర్మాణ పనులను బీఆర్ఎస్ నాయకులతో కలిసి సందర్శించారు. అనంతరం సంబంధిత శాఖ అధికారులకు సమాచారం అందించగా, సమాచారం అందుకున్న పంచాయతీరాజ్ ఎస్సీ నాయుడు ఆధ్వర్యంలో పీఆర్ఈ, డిఈ, ఏఈలు తనిఖీ నిర్వహించారు. రోడ్డు వేసిన కొలతలు, నాణ్యత వివరాలను ఎస్టిమేట్కి అనుగుణంగా ఉన్నాయా లేదా అని చూసి ప్రభుత్వానికి నివేదిక అందించనున్నట్లు పేర్కొన్నారు. ఇలాంటి రోడ్లు ఏర్పాటు చేయడం వల్ల రోడ్డు ప్రమాదాలు సంభవించి ప్రజాగ్రహానికి గురవుతారని సంబంధిత శాఖ అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలంటూ డిమాండ్ చేశారు బీఆర్ఎస్ నాయకులు మాజీ ఎంపీపీ స్రవంతి మోహన్ రావు.
ఎలిగేడు మండల కేంద్రంకు లాలపల్లె నుండి చీమలపాట మీదుగా జూలపల్లి వెళ్ళే రహదారి మరి కొన్ని కోట్ల రూపాయలతో ఈరోజు ఇట్లా తీస్తే తెప్పకు తెప్ప రోడ్డు పూర్తిగా మరి రావడం జరుగుతుంది. మరి దీనికి ఈ వేసిన రోడ్డు ఇది ఆల్రెడీ మొన్ననే బీటీ రెన్యువల్ కింద ఒక సంవత్సరం కిందనే బీటీ రెన్యువల్ కింద రావడం జరిగింది. మరి రోడ్డు మీదనే మళ్ళీ తిరిగి రోడ్డు వేసి మరి పూర్తిగా కాంట్రాక్టర్లు మరి ఈ విధంగా మరి అక్కడ సదరు అధికారులు ఎక్కడ కూడా కనీసం పర్యవేక్షించిన సందర్భం లేదు. ఎక్కడ కూడా పర్యవేక్షించకుండా రోడ్డు వేస్తే మరి దీన్ని ఎన్ని రోజులు మన్నిక ఉంటుంది ఇటువంటి రోడ్లు? మరి ఏ ప్రజాప్రతినిధి కూడా కనీసం పట్టించుకోలేదు. స్థానికంగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఇటువంటి దుర్భర స్థితి నెలకొన్నది. దీంతో పాటుగా ఎందుకంటే ఇప్పుడున్న రాత్రి రోడ్డు వేయడం అనేది మరి ఎటువంటి సంకేతాలు ఇస్తుంది ఇక్కడ సదరు కాంగ్రెస్ ప్రభుత్వంలో? ఇక్కడ కాంట్రాక్టర్లే కానీ ఎక్కడ కూడా పర్యవేక్షణ లేదు. మండలంలో 12 గ్రామాలలో వేస్తున్న రోడ్లు, డాంబర్ రోడ్లు, బీటీ రోడ్లు, మరి ఎమ్మెల్యే గారు కూడా కనీసం వారికి కాంట్రాక్టర్లకు ఏం చెప్తున్నా అర్థమైతే లేదు, కానీ వేసుకుంటా పోతూనే ఉన్నారు. కానీ ఎక్కడ పర్యవేక్షణ లేదు. ఏ అధికారి కనీసం రోడ్డు దగ్గరికి వచ్చి ఎక్కడ కూడా చూసిన సందర్భం లేదు. రాత్రి ఈ రోడ్డు అయితే మరి లాలపల్లి రాత్రి రాత్రి వేసేది ఇది. మరి తెల్లారి చూస్తే మొత్తం వంకర్లు, ఒక 5-6 వంకర్లు ఉన్నాయి. వంకర్లతో కూడితే జరిగే ప్రమాదాలకు ఎవరు బాధ్యులవుతారు? ఈ ప్రమాదాలకు మరి బాధ్యత వహించాలి. చిన్న చిన్న ఏది మట్టి పిల్లలు అయితే ఇట్లా టప్ప టప్ప లేతూనే ఉన్నాయి. ఏ బండి కనీసం మరి ఇటువంటి దీనిపై అధికారులు కూడా కొంచెం తీవ్రంగా ఆలోచించి చర్యలు తీసుకోవాలి. సదరు కాంట్రాక్టర్పై 2 ఇంచుల మందం కూడా కనీసం ఈ రోడ్డు లేదు. మరి చూస్తే దీన్ని మరి సదరు అధికారులు తెల్లారి మరి పర్యవేక్షించకపోతే దీనిపై పెద్ద ఎత్తున మరి ప్రజలు, ప్రజాప్రతినిధులుగా బీఆర్ఎస్ పార్టీ పరంగా మేము కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే దీంతో పాటు ఇప్పుడే మరి సుల్తాన్పూర్ రోడ్డు కూడా ఎన్ని వంకర్లు తిరిగిందంటే కాంట్రాక్టర్ ఒక దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది శాంక్షన్ అయిపోయి, శాంక్షన్ అయినాడు చేయకుండా మేము 2 సంవత్సరాలు అవుతుంది ఇవన్నీ శాంక్షన్ అయిపోయి కనీసం ఒక్క రోజు కూడా ఇప్పటి వరకు కూడా 2 ఏళ్ళు అవుతుంది. ఆ సదర్ కాంట్రాక్టరు 4 పంటల నుంచి కనీసం వేయకుండా ఇప్పుడు వేస్తూ మరి దాన్ని కూడా రాత్రి రాత్రి వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏ వంకర్లు ఇక్కడ అక్కడనే ఉన్నాయి, ఇష్టం ఉన్నట్టు వేసుకుంటా పోతుంటే మరి ఇది ఒక కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని లాలపల్లి నుంచి ప్రధాన ఎలిగేడు మండల కేంద్రానికి, అలాగే గర్రెపల్లి నుంచి సుల్తాన్పూర్ మీదుగా ఎలిగేడు మండల కేంద్రానికి కూడా 6 కోట్లతో వర్క్, అది కూడా మరి ఇలాగే ఎన్ని వంకర్లు ఉన్నాయో మాకే తెలియదు అది. మరి అటువంటి వంకర్లు తీయకుండా రోడ్డు ఎత్త మాత్రం తీవ్రమైన ప్రజాగ్రహానికి గురవుతారు కాంట్రాక్టర్లు అయినా ప్రభుత్వం అయినా. మరి ప్రమాదాలకి ఇవన్నీ ఎవరు బాధ్యులవుతారో తప్పకుండా చర్య తీసుకోవాలి.
సుమారు 2 కోట్ల అంచనా వ్యయంతో నిర్మించబడిన ఈ లాలపల్లి నుంచి ఎలిగేడుకు వెళ్ళే బీటీ రోడ్డు నాణ్యత లోపం ఇచ్చింది. ఏ ఒక్క అధికారి పర్యవేక్షణ లేకుండా జరిగిన రోడ్డు నిర్మాణం ఇది. ఒక రాత్రికి రాత్రే దొంగలు పడ్డట్టుగా దీన్ని దోచుకున్నట్టుగా ఈ రోడ్డు వేసి వెళ్ళిపోవడం జరిగింది. కనీసం దీని లేయర్ కూడా ఒక 1 ఇంచ్ కంటే ఎక్కువ కూడా దీని లేయర్ లేదు. ఉట్టి మట్టి మీద అట్టి మట్టి కంకర లేయర్ లేకుండా అట్టి మట్టి మీద వేయడం వల్ల ఇది ఎక్కడ పడితే అక్కడ తెప్పలు తెప్పలుగా లేచిపోతుంది. మీరు చూస్తుంటే ఒకసారి గమనించవచ్చు, ఇక్కడ అట్టుగానే లేచిపోతుంది ఇది. ఇగో మట్టి మీద, ఈ మట్టి మీద తారు వేస్తే ఆగుద్దా? ఒక ఇంచు ఎంత థిక్ లేయర్ ఉండాలి ఈ మట్టి మీద? ఈ మట్టి మీద వేస్తే ఆ తారు ఆగుద్దా? ఇవన్నీ ఎన్నేళ్ళ మన్నికు ఉండాలి ఇది రోడ్డు? ఇన్ని కోట్ల ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని మా యొక్క రోడ్డును పటిష్టంగా నిర్మించేలా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇదే కాంట్రాక్టర్ ఇప్పుడు సుల్తాన్పూర్ నుంచి ఎలిగేడుకి వేస్తున్న రోడ్డులో ఇది థిక్నెస్ పాతది. ఇగో ఇది లాలపల్లికి ఇప్పుడు ఎత్తున్న కొత్త రోడ్డు థిక్నెస్ చూడండి, మీరే ప్రజలారా గమనించండి, ఎంత దీనికి దీనికి ఎంత వ్యత్యాసం ఉందో. ఇది ఆ థిక్నెస్.
అంటే.